నమస్తే, ఆర్వీఎస్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం.
రైతులకు నాణ్యమైన విద్యుత్ అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని మంత్రి తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ వ్యవస్థ విధ్వంసమైందన్నారు. పెనుగొండ మండల కేంద్రంలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆపరేషన్ కార్యాలయం నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం పట్టణ కేంద్రంలో గత 20 సంవత్సరాలుగా మూతపడిన కరెంటు పోల్ తయారీ కేంద్రం మంత్రి సవిత ప్రారంభించారు. 1986లో మా తండ్రి గారైన ఎస్ రామచంద్రారెడ్డి ఇక్కడ ప్రజలకు అవసరాలకై పోల్ సెంటర్ను ప్రారంభించారని, కొన్ని అనివార్య కారణాల వల్ల మూతపడిందని 3.5 కోట్లతో పోల్ సెంటర్ ప్రారంభించామన్నారు. రైతులకు వ్యవసాయ అవసరాలకు 9 గంటలు నిరంతరాయ విద్యుత్తో పాటు ప్రజలకు నాణ్యమైన కరెంటును ఎటువంటి అంతరాయాలు లేకుండా కూటమి ప్రభుత్వం అందిస్తుందన్నారు. సూర్యఘర్ పథకంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ కుటుంబాలకు సౌర ఫలకాలను ఉచితంగానే అమర్చుతున్నామని అన్నారు.